రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతుకు. అతుకులమయమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది చితిలో కూడా బోధించునురా ఏదో అర్థాన్ని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
పడిపోయిన చోటి పైకెదగడమెట్లను పదును పెట్టు మొదలు. 10 మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలతో కదులు. ఏలు పట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు. వేల ఏండ్లు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది? సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఈరోజు శనివారం మహిమాన్విత దినము. అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనటువంటి, చాలా ఇష్టకరమైనటువంటి రోజు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తున్నటువంటి భక్తులకు కూడా చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు ఈ రోజు. అందులో భాగంగా ఈ రోజు మన వెంకటగిరికి సమీపాన ఉన్నటువంటి మన్యాగుంట ప్రాంతం నందు స్థాపించినటువంటి, అంటే ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం, ఇక్కడ గోశాలను భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ వారు కొన్ని నెలల క్రితం ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే మరి శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ వారు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠాన్ని కూడా ఎన్నో సంవత్సరాల క్రితము స్థాపించి అక్కడ అమ్మవారికి ధూప ధూప నైవేద్యాలు మరియు పూజలు, విశేష అలంకరణలు మరియు ప్రతి శుక్రవారం కూడా ఆ యొక్క విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి పీఠం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే అటువంటి శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ వారు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు అమ్మవారి యొక్క పేరు మీద, శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠం పేరు మీద ఇక్కడ గోశాలను కూడా కొన్ని నెలల క్రితము ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే ఈ యొక్క గోవిందుని గోశాల ప్రాంతం నందు ఈ రోజు అందరి యొక్క సహకారంతో, అతి ముఖ్యంగా భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ గారి యొక్క సూచనల మేరకు Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క సహకారంతో ఈ రోజు ఈ యొక్క మన్యాగుంటకు సమీపాన ఉన్నటువంటి కష్టజీవుల శ్రమజీవుల యొక్క కుటుంబాల్లోని పెద్దల వారి యొక్క అనుమతితో ఈరోజు ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మేమందరం కూడా విద్యా సామగ్రిని పంపిణీ చేయడం అనేది నిజంగా మాకు ఆ వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చినటువంటి ఒక వరంగా భావిస్తున్నాము. అలాగే శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో, వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క అనుగ్రహ బలంతో ఈ రోజు ఈ యొక్క విద్యా సామగ్రిని కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేయటము జరిగింది. ఎందుచేతనంటే ఈ నెల 11వ, 12వ పాఠశాలలన్నీ కూడా పునఃప్రారంభమయ్యేటువంటి రోజు. అందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు అంటే కష్టజీవుల శ్రమజీవుల కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా, అంటే పిల్లలంటే విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకోవాలి అన్న సంకల్ప బలంతో మరియు సరస్వతీ దేవి అమ్మవారి యొక్క కృపా కటాక్షం కూడా వీళ్ళకందరికీ కూడా సిద్ధించాలి మరియు జ్ఞాన సిద్ధి కూడా సంక్రమించాలని కూడా అనుగ్రహ బలంతో మేమందరం కూడా స్వామివారి యొక్క సారథ్యంలో ఈ రోజు విద్యా సామగ్రిని పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ పుస్తకాలు తీసుకోవడమే కాకుండా వాటి ఉన్నటువంటి జ్ఞాన భాండాగారాన్ని కూడా బాగా అధ్యయనం చేసుకొని వాటిని బాగా జీర్ణించుకొని మీ యొక్క విద్యా విధానాన్ని కూడా భవిష్యత్తులో సక్రమంగా మీరు ముందుకు కొనసాగాలని, భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉద్యోగాలు సంపాదించుకొని సమాజంలో కూడా మీరు కూడా సేవా కార్యక్రమాలు మరియు దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించాలని కూడా మేము ఆశిస్తున్నాం. ఈ రోజు యొక్క కార్యక్రమానికి మాకు మేము చెప్పిన వెను వెంటనే, అంటే Swami Vivekananda Yuva Sainyam చెప్పిన వెను వెంటనే మాకు అనుమతి ఇచ్చినటువంటి శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ వారికి మరియు ఈ యొక్క పిల్లలందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.